టైం వచ్చి 8 o'clock అయింది. ఎన్ని గంటల లోపు ఎక్కుతామో చూద్దాం ఫ్రెండ్స్. అక్కడికి వెళ్ళడానికైతే గుర్తుంటే టైం, గుర్తు లేకపోతే ఏమనుకోకండి. ఓకే ఫ్రెండ్స్, రద్దీ రద్దీగా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అందరిని దాటేసుకుని నేను ముందుకు వచ్చేసాను. మా వాళ్ళు వెనక్కి కూర్చున్నారు చూడండి, చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. అక్కడైతే కూర్చున్నారు చూడండి. అన్నీ ఎక్కడ ఉన్నాడు కనబడడం అసలు, అన్నీ అయితే కనబడడం లేదు. అన్నీ అయితే కలిసి ముందుకైతే వచ్చేసాను చెప్పాను కదా, వచ్చేసాను. అన్నీ అయితే కనపడడం లేదు ఫ్రెండ్స్. ఎక్కడున్నా వెతుకుంటా చూడండి, ఒక లేడీ దగ్గర ఉన్నాడు. ఓకే వచ్చేస్తున్నా. అందుకంటే మా అక్క మా అత్త ఫాస్ట్ ఎక్కువ వస్తున్నారు అనుకోలేమా. చూడండి ఫ్రెండ్స్ వస్తున్నారు. రోజు వచ్చింది. అన్న ఇంకా ఆడున్నాడు, ఎంతో ఉన్నాడు, ఎంతో ఉన్నాడు, వస్తున్నాడు ఫ్రెండ్స్. మెట్లకైతే గంధం కుంకుమ అంటించుకుంటూ చెవులో వస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, మొక్కుబడి ఫ్రెండ్స్ అది. వాళ్ళు అనుకున్నది ఏమైనా జరుగుతుంది, అందుకోసం వాళ్ళు అంటించుకుంటూ వస్తున్నారు చూడండి. చాలా మంది ఇలా అంటించుకొని వస్తున్నారు.
Hey there. Subscribe to my channel. And also press this bell icon.
అలా మొక్కుబడి తీసుకుంటారు ఫ్రెండ్స్ చాలా మంది. లాస్ట్కి అయితే వచ్చేసిన అన్న. మేము తీయాలి ఫస్ట్. మా అత్త అందరికంటే లాస్ట్. అట్లా అతని పడుగా మన వాళ్ళైతే ముందుకెళ్ళి వెళ్ళిపోయారు. మళ్ళీ మనం ముందుకెళ్ళి మళ్ళీ వాళ్ళని చూపిస్తుంది చూడండి.
మా అత్త కూర్చునేసింది. ఏ
ఫోను రింగ్ అవ్వదు.
ఈడ రింగ్ కాదమ్మా, రింగ్ కాదు, రింగ్ కాదు. మా అత్త ఏమంటది, అల్లెండు ఉండరు, చేతులు పట్టుకోపోతారని అంటుంది మా అత్త.
ಫಾಸ್ಟ್ ಎಲ್ಲರೂ ಕುತ್ಕೋಬೇಡ. ನಾನೇನು ಅಲ್ಲ
వర్రకండి.
ಪಂದ್ಯ ಯಾರು ಸಾಕಾದ್ರ ಅವ್ರ ಗೆದ್ದ ಕುಂತ್ರೆ ಸೋತಂಗ, ಹೋದ್ರೆ ಗೆದ್ದಂಗ.
అచ్చా అచ్చా. 1700 మెట్టలు, 1700 మెట్లు.
17 50 ఇంకా అర్ధం ఎక్కిన అంటే ఒక అర్ధం ఎక్కావా? 1800 1750 ఎక్కావు.
ఏదో
ఎంత కాఫీనా అన్నా? అన్నా కాఫీ ఎంత?
కాఫీ కాఫీ ఎంతనా? 20.
అన్నీ డబల్ డబల్.
మా అక్క తాగుతున్నా.
ఎందుకమ్మా ఏం కాదు.
స్వీట్ కార్న్స్ ఫ్రెండ్స్,
డబ్బులు బీరువాలో పెట్టినానా క్యారేజీలో?
ఫ్రెండ్స్ ఎక్కాలి మెట్లు. ఇప్పుడు వచ్చాడు బయట హైట్. ఇంతవరకు హైట్ లేదు, హైట్ లేదు అన్నారు ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఒక గోడ మాదిరిగా వచ్చినాయి మెట్లు. చూడండి ఫ్రెండ్స్, అంత అంగళ్ళు ఎలా ఉన్నాయి. ఏం చేస్తారమ్మా ఫ్రెండ్స్? చూడండి, 2000 మెట్లు ఎక్కినాము, ఇంకా 1500 మెట్లు ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, మా వాళ్ళైతే జ్యూస్ తాగాలనుకున్నారు.
ఫ్రెండ్స్, మనం కింద కనబడుతుంది కదా ఫ్రెండ్స్ గోపురం. ఆ గోపురం కాడికి అయితే వచ్చేసాం. చూడండి, బస్ స్టాండ్లో నిలబడి, రైల్వే స్టేషన్లో నిలబడి చూసినా కనబడుతుంది ఫ్రెండ్స్ ఈ గోపురం. చూసారా? ఈ గోపురం చూడండి ఫ్రెండ్స్ కనపడేది. గుర్తుగా ఉండాలన్నా ఫోటోలు పిచ్చి అంటే ఎట్లా? ఓకే ఫ్రెండ్స్, నా వీడియో సరిగ్గా లేదు కానీ నా ఫేస్ పెట్టా. ఈ గోపురం అయితే మనం ఎక్కేసి వెళ్తున్నాం, ఇప్పుడు కడుతున్నాం. ఇంకా మిక్చర్ అంగళ్ళు అన్ని చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా కొడుతున్నారు ఇక్కడ. 2000 దాటేమా? 2000 దాటేమా? ఓ ఆడదా చూసినప్పుడే.
మంచి చాలా కూల్ కదా.
హలో, ఏందిలో ఆడు ఈ లడ్లు టోకెన్ ఇవ్వాల.
అనుకున్నావా?
ఇస్తా అప్పుడు కటింగ్ లానే ఉంటుంది పోయే ధరలోనే.
ఎట్లా పోవాలి మనం?
ఇట్లా ఇట్లా చూద్దాం, ఇట్లా కలిసి ఇట్లా పోయేది.
రన్నింగ్ ఉంది ఇంకా బాగా రాలేదా నిన్న? ఏమబ్బా.
చూడండి ఫ్రెండ్స్, మనం ఈ గోపురం దగ్గర ఫొటోస్ దిగితే బ్యానర్ కట్టిస్తున్నారు. ఎవరైనా వచ్చి దిగాలంటే దిగొచ్చు. ఫొటోస్ మాత్రం క్లారిటీ సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. సెట్టింగ్ బాగా చేసినారు.
అదా అదా ఉండు, నాలుగు ఒక్కొక్కరు తీసి.
కాదా ఫోటో వీళ్ళే వీడియో.
వీడియోనా కానొస్తుందా?
బాధ బాధ.
ఏయ్, నువ్వేం ఉదుకుంటావు కదా.
అందరైతే గోపురం పైకి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. పైనాపిల్ శాఖ విడిచినంత.
ఆ కటింగ్ ఉంటుందా?
అవును. ఓకే ఫ్రెండ్స్, 2100 మెట్టు దగ్గరికి వచ్చేసాం. 1450 మెట్లు ఉన్నాయి ఇంకా. రెండు
1450 అంటది.
ఫ్రెండ్స్ కొంచెం రెస్ట్ అయితే తీసుకొని బయలుదేరాము. ఎందుకంటే కొద్దిగా ఫోటోలు అయితే దిగినాము ఫ్రెండ్స్. అంటే ఫోన్ల ద్వారా కాదు, కెమెరాల ద్వారా ఫోటో దిగినాము. కొన్ని ఫోటోలు, 2-3 ఫోటోలు ఫోన్లో ఉన్నాయి, అడిగించాము friends, అందుకే late అయింది.
Hey there. Subscribe to my channel. And also press this bell icon.
Okay friends, ఇప్పుడైతే చాలా కూల్ అంటే కూల్గా ఉంది. మనం ఎక్కే కొద్దీ ఇంకా మనకి ఎక్కే కొద్దీ చెమటలు కారుతాయి ఇంకా.
అయింది కదా.
రెస్ట్ తర్వాత ఒక 50 మెట్లు ఎక్కినాం, అప్పుడే దమ్ముకి ఎక్కింది. ఫ్రెండ్స్ ఫుల్ ఉన్నాయి, జాగ్రత్త అని బోర్డు పెట్టారు, జాగ్రత్త. వచ్చిన వాళ్ళు ఎవరైనా వస్తే కానీ ఇలా మార్నింగ్ టైంలోనే మెట్లు అయితే ఎక్కండి, నైట్ ఎక్కువ ఎక్కకండి, బస్సుకి అయితే వెళ్ళిపోండి. ఓకే,
పోండి మీరు
ఏం చేస్తారు?
తీసుకుంటాము.
50, 70, 50 కదా. ఎన్ని ఒకటి రెండా? ఎన్నదియా?
ఫ్రెండ్స్, నాకైతే లేట్ అయిపోయింది. ఎందుకు లేట్ అయిందంటే మేమైతే కొట్టించాను కదా, లేట్ అయిపోయింది. అందరు వెళ్ళిపోయారు ఫ్రెండ్స్, నేను ఎక్కువ ఉన్నా. వెళ్ళాలి తొందరగా, వాళ్ళ దగ్గర వెళ్ళి చేరుకోవాలి తొందరగా. నేనైతే లంగైతే వెళ్ళిపోయారు అనుకున్నా, మన వాళ్ళు ఇక్కడ ఉన్నా ఫ్రెండ్స్.
మజ్జిగ మజ్జిగ 5 రూపాయలు, చల్లగా మజ్జిగ 5 రూపాయలు సార్.
పల్లెలు బొడ్లు అన్నీ చాలా అమ్ముతున్నారు ఫ్రెండ్స్. చూడండి, స్వీట్ కానీ ఎక్కువ అమ్ముతున్నారు చూడండి. ఇక్కడ ఆడ జింకులు ఉంటుంది చూడండి అన్నా, జింకులు జింకులు ఉంటాయి.
Hey there. Subscribe to my channel. And also press this bell icon.
ఫ్రెండ్స్, 2400 మెట్లు ఎక్కాము. ఇంకా ఒక 1000 మెట్లు ఉన్నాయి. 1000 అంటే 1100 మెట్లు ఉన్నాయి. అది ఎక్కేసామంటే కొద్దిసేపు రెస్ట్ తీసుకోవాలి కంపల్సరీ. ఓకే, లుంగిలు అమ్ముతున్నారు ఫ్రెండ్స్, లుంగిలు బనీన్లు అక్కడ. ఎవరైనా దర్శనానికి పోయినప్పుడు బట్టలు మర్చిపోతే ఇక్కడ తీసుకుంటారు కొంతమంది. అయితే తెలియని వాళ్ళు, తెలిసిన వాళ్ళు అక్కడైతే ఉన్నాయి, అక్కడ తీసుకుంటారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మా వదిన ఎక్స్ప్రెషన్ ఎలా ఉందో. గోవింద కనబడాడంట దేవుడు. ఇన్ని రోజులు టూర్ చూసాం ఫ్రెండ్స్, అందులో శ్రీశైలం దేవుడు కనబడ్డాడు, మహానంది శివుడి యాకంటి అలాంటిది ఏం కనబడలేదు. కానీ ఇక్కడ మా వదినకి ఇక్కడైతే ఏడుకొండల వెంకటేశ్వర స్వామి ఇక్కడ కనబడాడు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే బయలుదేరదాం. 2500. ఇక 1000 మెటలు ఎక్కాలి ఫ్రెండ్స్. ఇంతకు ముందు వచ్చినప్పుడు ఇక్కడ జింకలు ఉన్నాయి, ఇప్పుడైతే కనపడడం లేదు.
మన జీవితాలు
ఇక్కడ ఉండే ఫ్రెండ్స్ జింకలు.
ఏ నిలబడ్డ అంతేనే.
నీకోసం నిలబడి నువ్వేమో. ఫ్రెండ్స్, ఇది నెంబర్ ఫ్రెండ్స్, దాన్ని కూడా దేని చేసేసారు. తాగునీరు
రానా రానా వేడిగనా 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 స్వీట్ కార్న్ వేడి. బేల్పూరి బేల్పూరి మసాలా పూరి బేల్పూరి బేల్పూరి
ఫ్రెండ్స్ బేల్పూరి ఆదోని 2 టౌన్ ఎస్ఐ ఏమవుతున్నా? ఆదోని 2 టౌన్ ఎస్ఐ ఏమని ఉంటే చెప్పండి. మరి ఆదోని 2 టౌన్ ఎస్ఐ చూడండి, కానీ ఆటో జానీ.
ఆటో చేయలే చెప్పారు పోలీసా కానిస్టేబుల్ అంటాడు.
ఫ్రెండ్స్ మేము వీళ్ళంతా అంత గ్రూప్ ఫోటో దిగినారు. ఫోటో దిగాయన మా అన్న ఉన్నాడు, ఎస్ఐ అన్న అడిగినాడు. ఫ్రెండ్స్ మా అన్న వచ్చి auto Johnny, auto driver. Friends జింక చూడండి, కొమ్ములు లేవు అని ఎంత పెద్దగా ఉందో.
Hey there. Subscribe to my channel. And also press this bell icon.
Friends Ladies కూర్చున్న దానికోసము సూపర్ ఫాస్ట్ ట్రైన్ పోయినట్టు పోతున్నారు ఫాస్ట్ గా. చూడండి ఫ్రెండ్స్ తిరుపతి ఫారెస్ట్ ఏరియా అంతా మొత్తం పక్కన ఎలా ఉందో. ఇంతకుముందు ఇంకా విపరీతంగా ఉంది ఫ్రెండ్స్. అనగా నంబర్ ఆయన కూడా దేవుని చేశారు. మన జనం అట్లున్నారు మరి. ఫ్రెండ్స్ ఈ మెట్లు వచ్చి కొద్దిగా లెవెల్ గా ఉన్నాయి, అందుకే స్పీడ్ వెళ్ళిపోతున్నారు. చూసారుగా, లేకపోతే 10 మెట్లు ఎక్కేసి కూర్చునేవారు. ఫ్రెండ్స్ 2600, ఇంకా 950 మెట్లు ఉన్నాయి. వీళ్ళని గుర్తుపెట్టాలా మిస్ అయ్యారని చూడండి.
జోక్ ఎలా ఉంది ఫ్రెండ్స్? ఈ జోక్ ఇలాగే నోట్లో ఉందంటారా? పర్వాలేదు అనండి ఫ్రెండ్స్. కొండ పైకి రూటు దిగుతున్నా ఫ్రెండ్స్. ఎక్కే రూట్ కాదు ఇది, పైనుంచి దిగే ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ మా అత్త
తిమ్మప్ప సరే.
ఆడ ఆమె కొంచెం పిల్లి ముందు పోయింది, ఆమె కొంచెం నిదానం దానికి ఆమె వాకింగ్ ఇలా పోతుంది. హాయ్ ఫ్రెండ్స్, ఈవిడ మా ఆవిడ.
చూడండి ఫ్రెండ్స్, జంట బాగుంది.
బాగుందా?
Super super friends.
కాబోయే పెళ్లి కూతురు. చూడగా చూడగా ఏం సరదాగా ఉన్నాడు.
తిమ్మక్కనే తిమ్మక్కనే తిమ్మక్కనే.
ఫ్రెండ్స్, ఆంజనేయ స్వామి, ఆంజనేయ స్వామి లేడా? చూడండి ఫ్రెండ్స్, మా అత్త అలసిపోయి కూర్చుంది. లేపు లేపనా. చూడండి friends, Anjaneya Swamy.
Hey there. Subscribe to my channel. And also press this bell icon.
Photo దిగుతున్నారు ఫ్రెండ్స్ అందరూ, చాలా మంది కదా. శ్రీ ఆంజనేయ. జయ శ్రీ ఆంజనేయ. విగ్రహం సూపర్ ఉంది చూడండి ఫ్రెండ్స్ తిరుపతిలో. దండం పెట్టుకోండి.